క్రియేటివిటీ ఉన్న వాళ్ళు కొంతమంది ఇప్పుడు ఆస్కర్ లాంటి ప్లాట్ఫామ్ కూడా మన తెలుగు సినిమా వరకు వెళ్ళింది కదా సార్. ఆస్కర్లో చాలా కేటగిరీస్ ఉన్నాయి. షార్ట్ స్టోరీస్కి కూడా, షార్ట్ అంటే చిన్న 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 కథలు, క్యూట్గా ఉండే కథలు, వాటికి కూడా there is a chance where we can apply for Oscar, wherein we need animation kind of story telling, not human acting. Human acting కాకుండా యానిమేషన్. మీరు రీసెంట్గా ఏదైతే లాంచ్ చేశారో ఏఐ టెక్నాలజీ అనేది, ఆ ఇంటిగ్రేషన్ తోటి నాలాంటి డైరెక్టర్స్ ఎంతవరకు ఛాన్స్ ఉందంటారు సార్ ఇలాంటి story టెల్లింగ్కి?
Yeah yeah no hundred percent అండి. ఇక్కడ మేము డిఆర్డిలో చేస్తుంది ఏంటంటే విలేజ్ స్టోరీస్ అని కూడా ఇంట్రడ్యూస్ చేయబోతున్నాం. Forty five minutes, one hour village stories వస్తే అవిటిని కూడా మేము కంప్లీట్ చేయించి ఎలా స్ట్రీమింగ్ చేయాలి అని. అలాగే కొన్ని వీడియో సాంగ్స్ వస్తాయి. సో వీడియో సాంగ్స్ కూడా ఇక్కడ పొటెన్షియాలిటీ ఉంది. వాళ్ళకి ఇప్పుడు ఎలా పంపించుకోవాలో, ఎలా రెడీ చేయాలో తెలియదు. ఆడియోలోనే మేము ఓకే చేస్తే మేమే వాళ్ళకి ఫండింగ్ చేసి వీడియో చేయిస్తాం. So we have all all angles.
Thank you sir, thank you.